డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా డోన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయన పుట్టినరోజు కేక్ ను కట్ చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమాన్ని చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మా ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని చేయటం జరిగిందని, ఆయన డోన్ మరింత అభివృద్ధి పథంలో నడిపించేలా దేవుని యొక్క ఆశీస్సులు ఆయనకు ఉండేలా చూడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ బీసీ జాతీయ ప్రధాన కార్యదర్శి Nageswararao Yadav, Kamalapuram sarpanch Arjun Reddy, municipal vice chairman Kotrike Harikishan, Telugu Desam party senior నాయకుడు లక్కసార్ లక్కసారం లక్ష్మీరెడ్డి, మాజీ municipal vice chairman Kesanna Goud, Telugu Desam party రాష్ట్ర కార్యదర్శులు కోట్రికే ఫణిరాజ్, వలసల రామకృష్ణ, బీజేపీ నాయకులు వడ్డే మహారాజు, కొట్టె మల్లికార్జున, టీడీపీ నాయకులు శేషిరెడ్డి, శ్రీనివాసులు యాదవ్, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కోట్ల అభిమానులు పాల్గొన్నారు.
వాటిని వదిలేసి వీళ్ళు వరదలు వచ్చాయి, మరి వీళ్ళ వల్లనే వచ్చాయి, వీళ్ళు ఆదుకోలేకపోయారు అని ఆయన బురదలో దిగకుండా కూడా మాట్లాడే ఒక రాజకీయ నాయకుడిని ఒక సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకొని అనేక కథనాల్ని మరి మా మీద రాయడానికి వీళ్ళకి సిగ్గుంది అని సూటిగా అడుగుతూ ఉన్నాం. అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటి, ప్రభుత్వం అంటే ఏంటి, ముఖ్యమంత్రి అంటే ఏంటి, డెవలప్మెంట్ అంటే ఏంటి అని చూపించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. మరి దగ్గర ఉండి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని వైసీపీ నాయకులను హెచ్చరిస్తూ, మరి ఈరోజు పెద్దలు మా సీనియర్ నాయకులు లక్ష్మీరెడ్డి అన్న గారు, శేషిరెడ్డి గారు, మరి రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, మరి అట్లాగే పెద్దలు గౌరవనీయులు మరి శేశ్వరన్న గారు, శ్రీనివాసులు గారు, మిగతా నాయకులందరూ, మరి బయట చాలామంది కార్యకర్తలు, నాయకులు ది మన సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారి పుట్టినరోజుని మరి మా అందరి పుట్టినరోజులుగా చేసుకుంటున్నందుకు అందరికీ కృతజ్ఞత నమస్కారాలు.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు నియోజకవర్గం అంతా కూడా, డోన్ నియోజకవర్గం అంతా కూడా పెద్ద ఎత్తున ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కోట్ల అభిమానులు, కేఈ అభిమానులు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అనేక కార్యక్రమాలు ఈ సందర్భంగా ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మరి హాస్పిటల్లో బ్రెడ్ పంపిణీ కార్యక్రమం రోగులకు, అదేవిధంగా పండ్లు పంచడం జరిగింది. లేదంటే మరి వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది, అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. దాంతోపాటుగానే మరి ప్రాణ ప్రాణాన్ని నిలబెట్టే రక్తదాన కార్యక్రమాన్ని కూడా ఈరోజు డోను పార్టీ ఆఫీస్లో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, యువ కార్యకర్తలు చేయడం జరిగింది. దాదాపు వంద మంది రక్తదానం కూడా చేయడం జరిగింది. మరి ఇది నిజంగా డోన్ నియోజకవర్గ ప్రజల అదృష్టం, ఇట్లాంటి నాయకుడు డోన్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా రావడం అనేది.
ఆయనకు మరెన్నో జన్మదినాలు జరుపుకున్నటకు మన కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా వాసి అయిన శ్రీశైల వాసుడు, అలాగే మన రాయలసీమ వాసి అయిన తిరుపతి వెంకటేశ్వర్లు, డోన్ నియోజకవర్గ వాసి అయిన మద్దేడు రంగడు ఆయనకు మరెన్నో ఈ జన్మదినాలు జరుపుకున్నటకు ఆయనకు సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై
డోన్ నియోజకవర్గపు ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న శుభ సందర్భంగా అందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మిత్రులు.